రాష్ట్ర బంగారు భవిష్యత్తును కాంక్షిస్తూ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర ముగింపు సందర్భంగా విజయనగరం జిల్లా పోలేపల్లిలో నిర్వహించిన నవశకం బహిరంగ సభ జన సునామీని సృష్టించిందని రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ పేర్కొన్నారు. అధికార పార్టీ ఎన్ని అడ్డంకులు సృష్టించినా ఆర్టీసీ బస్సులు ఇవ్వకుండా అడ్డుకున్న వాహనాలను అడ్డుకున్న రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఏది దొరికితే అది ఎక్కి రాష్ట్రం నలుమూలల నుంచి టీడీపీ జనసేన నాయకులు కార్యకర్తలు లక్షలాదిగా తరలి రావడంతో సభా ప్రాంగణం అశేష జనవాహినితో కిక్కిరిసిపోయిందని చెప్పారు. కుప్పం నుండి విశాఖపట్నం వరకు పాదయాత్ర చేసి ప్రజల సమస్యలు తెలుసుకుని ముగింపు సభలో ప్రసంగించిన తీరు చూస్తుంటే లోకేష్ ఒక పరిణితి చెందిన రాజకీయ నాయకుడిగా తయారయ్యాడన్నారు. నవశకం ముగింపు సభకు వచ్చిన జనాన్ని చూసి ముఖ్యమంత్రికి మంత్రులకు మైండ్ బ్లాక్ అయి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారన్నారు. జగన్మోహన్ రెడ్డి నాలుగేండ్ల ఎనిమిది నెలల కాలంలో రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో వెనక్కు నెట్టారని అన్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు విజనరీతో సంపద సృష్టించి రేపు రాబోయే టీడీపీ పరిపాలనలో సూపర్ సిక్స్ పథకాలను జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రజా రంజక పథకాలను అందిస్తామన్నారు.
చూసుకునే సరిపోదని చెప్పేసి ఇవాళ మళ్ళీ మైన్స్ చిలకలూరుపేటలో ఉన్నటువంటి ఒక మంత్రిని గారు అక్కడ అన్పాపులర్ అయిందట మంత్రిగా, అక్కడ పనికిరాదట. యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గుంటూరు టూకో వన్కో తీసుకొచ్చి ఆవిడ పెడితే అక్కడ మళ్ళీ ఆవిడ మహాసాధ్యం అయిపోతుంది, పాపులర్ లీడర్ అయిపోతుంది. ఎలా అవుద్దండి నాకు తెలియకడుగుతాను. ఈవిడ యొక్క కథలు కథనాలు ఆ గుంటూరు జిల్లాలో కనపడవా? ఏమన్నా ఆవిడ జాతీయ నాయకురాలా? ఇవన్నీ పొలిటికల్ డ్రామా. లేదు అమాయకులు కొంతమంది దొరికితే నేను తీసేసాను పో అంటున్నాడు. రజనీకి ఉన్నటువంటి రీజన్ ఏంటి ఇంకో కాన్స్టిట్యున్సీ ఇవ్వడానికి? పింగులు. ఈ అమాయకుడు ఎవడైతే ఉన్నాడో ఆడు అమాయకుడు అంటే ఆడుకో పొట్ట నింపుకున్న కారణంగానే తీసేస్తున్నాడు. ఆ తీసేసేవాడు మరి ఈడికి ఇంకో దిక్కునేవచ్చు కదా. పత్తిపాడులోని జగ్గంపేటలోని, జగ్గంపేట నుండి పత్తిపాడులోని పెట్టవచ్చు కదా. అక్కడ ఆడు సమర్థుడైపోతాడు, ఇక్కడ ఈడు సమర్థుడైపోతాడు. రజనీ రీజన్ చూసుకుంటే ఏళ్ళ తీసేయడం ఏంటి, ఏళ్ళు చేసిన పాపం ఏంటి? కానీ ఒకటి మాత్రం చెప్పగలను, ఈ తీసేసిన ఇద్దరు మాత్రం మహా అదృష్టవంతులు.
ఎందుకంటే రూపాయి ఖర్చు లేకుండా ఎలాగో వాడిపోతారు. వందలు పెట్టి వందల కోట్లు తెచ్చేసి ఇక్కడ పోసేసినా సరే వీళ్ళు ఓటమి ఖాయం. కానీ జగన్మోహన్ రెడ్డి ద్వారా వీళ్ళు అదృష్టవంతులు అయ్యారు. ఇవాళ ఆ తుణువు పనువు సంపాదించుకున్నది ఏమన్నా ఉంటే మిగిలి ఉంటుంది, మళ్ళీ ప్రజల్లో పోసేయకుండా. ఓటమి భయం ఏ